భారతి అనాథాశ్రమం అన్న బోర్డు రాకేష్కు స్వాగతం పలికింది. ఇనప గేటు తెరుచుకొని లోపలికి అడుగులు వేస్తుంటే భారతి అన్న పేరు ఎందుకో మనసును కుదిపేసింది. రాజేష్ జర్నలిజంలో డిప్లొమా చేసి ఒక ప్రముఖ పత్రికలో జర్నలిస్టుగా జాబ్ చేస్తున్నాడు. ఎవరు కావాలండి అన్న యువతి పిలుపుతో రాజేష్ ఆలోచనలన్నీ ఆగిపోయాయి. ఇక్కడ గోపాలకృష్ణ గారిని కలవడానికి వచ్చానండి, వారిని చూడాలి అన్నాడు రాజేష్ ఆ యువతితో. ఓ ఆయన గారా, లోపలికి రండి ఆహ్వానించింది ఆ యువతి. లోపలికి అడుగడిగిన రాజేష్ ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. అక్కడ కూర్చున్న గోపాలకృష్ణ రాజేష్ వంక చూసి రండి చిరునవ్వులు చిందిస్తూ ఆహ్వానించాడు. లోపలికి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు రాజేష్. చక్కటి రూపం, తెల్లటి శరీర ఛాయ, ఏడు పదుల వయసులో కూడా ఇంత అందంగా ఉన్న గోపాలకృష్ణ, ఓహ్ మనసులో అభినందించకుండా ఉండలేకపోయాడు రాజేష్. నమస్కారం, నా పేరు రాజేష్, నవోదయం పత్రిక జర్నలిస్టుని వినయంగా చెప్పాడు రాజేష్. ఓ అలాగా, చెప్పండి, మీకు నా నుంచి ఏం కావాలి అడిగాడు గోపాలకృష్ణ. మీరు చాలా గొప్ప ధనవంతులు, ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. ఇప్పుడు లక్షల ఆస్తిని అనాథాశ్రమాలకు ఉపయోగించి మీ ప్రేమ మార్గాన్ని, మంచితనాన్ని, సేవా మార్గాన్ని నిరూపించుకుంటున్నారు. మీ గురించి నలుగురికి తెలియజేయాలని మీ అడుగుజాడల్లో మరింత మందిని సేవా మార్గాల వైపు నడిపిస్తున్నారు. ఇటువంటి అత్యున్నత స్థాయికి మీరు ఎలా ఎదగగలిగారు పాఠకులకు తెలియజెప్పాలని ఇలా వచ్చాను అనునయంగా చెప్పాడు రాజేష్. ఈ అనాథ శరణాలయం వెనుక ఒక స్త్రీమూర్తి ఉంది, పేరు భారతి అంటూ ఆగిపోయాడు గోపాలకృష్ణ. భారతి అంటే మీ మిస్సెసా అడిగాడు రాజేష్. కాదు, నేను ప్రేమించి మోసం చేసిన ఓ అభాగ్యురాలు. రాజేష్కి ఒక్కసారిగా భ్రుకుటి ముడిపడింది. ఇదేమిటి, ఇతను నిజాన్ని ఇంత నిర్భయంగా చెప్తున్నాడు? ఇతన్ని చూస్తుంటే ఉన్నతమైన వ్యక్తిలా తోచాడు నాకు. బహుశా గోపాలకృష్ణ అన్న పేరుకు సార్థకుడేమో మనసులో అనుకుంటూ ఇంకేమి చెబుతాడో అని ఆశ్చర్యంగా గోపాలకృష్ణ వైపు కళ్ళర్పకుండా చూస్తుండిపోయాడు రాజేష్. ఏంటి బాబు, నేను చెప్పేది నీకు ఆశ్చర్యాన్ని కలిగించి ఉండవచ్చు. ఈ ప్రపంచానికి నేను ఒక ఉన్నతమైన వ్యక్తిని, ప్రేమ సేవ మార్గంగా జీవిస్తున్నానని ఎంతోమంది అనుకొని ఉండవచ్చు. కానీ నాకు మాత్రమే తెలుసు నేను ఎటువంటి వాడినో. విధికి అందరూ ఒక్కటే. వయసులో ఉన్నప్పుడు కౌమారం రేపే వెర్రి కోరికల సుడిలో కొట్టుమిట్టాడే యువకుడిగా నేను ఒకడిని. అందమైన జీవితాన్ని అనుభవించడానికి కాలేజీలో అడుగుపెట్టాను. భారతి నేను ఒక కాలేజీలోనే చదువుకున్నాం.
మూడు సంవత్సరాల డిగ్రీతో పాటు మా ప్రేమ కూడా సీనియారిటీ సంపాదించుకుంది. భారతి ఒక పేదింటి అమ్మాయి. అచ్చ తెలుగు ఆడపడుచు. అందం ఆమెది. నుదుట ఎర్రని కుంకుమతో, తామరాకుల వంటి కళ్ళతో, దొండపండు లాంటి పెదాలతో, కిలకిల నవ్వే నవ్వుతో సొట్టబడే బుగ్గలు. ఏ పురుషుడికైనా ఏ పురుషుడైనా ఆమెని వద్దనుకోడు. సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిందని మొదట్లోనే ఆమె ప్రవర్తనా సరళి ద్వారా తెలుసుకున్నాను. ఆమెను జాగ్రత్తగా డీల్ చేయాలనుకున్నాను. అప్పుడే కాలేజీలో చేరి ఆరు నెలలు అయింది. ఆ వేళ నా మనసులో మాట తెలిపాను. భారతి, నిన్ను నేను ప్రేమిస్తున్నానని, నీవు కాదననే ధైర్యంతో చెబుతున్నాను అన్నాను. సారీ గోపాల్, ప్రేమ దోమ లాంటివి మా ఇంట వెంట లేవు. దయచేసి ఈ విషయం గురించి మర్చిపోండి అని వడివడిగా కాలేజీలోకి వెళ్ళిపోయింది భారతి. సుజాత పరుగుతో వచ్చింది. సుజాత భారతి బెస్ట్ ఫ్రెండ్. మా మధ్య జరిగిన విషయం ఆమెకు తెలుసు. ఏమిటి సుజాత, ఏం జరిగింది? ఆదుర్దాగా అడిగాను. భారతి కాలేజీ మానేయడానికి సిద్ధపడింది చెప్పింది సుజాత. ఏం, ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాను నేను. కాలేజీ ఫీజు కట్టాల్సిన ఆఖరు ఈ రోజుతో అయిపోయింది. తన దగ్గర అంత డబ్బు లేదు. వాళ్ళ నాన్న అనుకున్న సమయానికి సర్దలేకపోయాడు. అందుకే కాలేజీ మాని ఏదైనా ఉద్యోగంలో చేరదామనుకుంటుంది చెప్పింది సుజాత. వెంటనే నేను ఆమె ఫీజు కట్టాను. బుక్స్ కూడా తెప్పించి ఇచ్చాను. ఈ సహాయంలో నాలో ఏ దురుద్దేశం లేదని విన్నవించుకున్నాను. ఆ రోజే ఆమెలో నా పట్ల కృతజ్ఞతాభావం కనిపించింది. నాలోని మంచితనాన్ని గుర్తించింది. అలా ఇద్దరి మధ్య ఉన్న స్నేహం ప్రేమగా మారింది. ఫైనల్ ఇయర్ పరీక్షలు అయిపోయాయి. చివరగా అందరం పార్టీ చేసుకోవాలని అనుకున్నప్పుడే తడవుగా పిక్నిక్ ప్రయాణం కట్టాం. కాలేజీ బృందంతో నా ప్రార్థన ఆలకించాడు ఆ దేవుడు. ఆ రోజు రాత్రి కూల్ డ్రింకులో మత్తు కలిపి ఆమెకి ఇచ్చాను. అది తాగిన కొద్దిసేపటికి నా నాకేదో మత్తుగా ఉంది గోపాల్ అంటూ మైకంలో జారిపోతూ నా మీద వాలిపోయింది భారతి. గోపాల్, నా తలంతా గిర్రున తిరుగుతున్నట్లుగా ఉంది. ఇక ఆ తర్వాత మాట్లాడడం ఆగిపోయింది ఆమె గొంతు. ఆ క్షణంలో నేనేమి చేశానో నాకే తెలియదు. తెల్లవారింది. ఆమెనెంత బ్రతిమాలినా కన్నీళ్లు మాత్రం ఆపలేదు. నాకు మొదటిసారిగా భయం, బాధ రెండు కలిగాయి. నన్ను మోసం చేశావు గోపాల్, మోసం చేశావు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ నా గుండెల మీద వాలిపోయింది. ఆమె విషయంలో నాకు ఆమెకు అన్యాయం చేయకూడదనిపించింది. ప్లీజ్ నన్ను నమ్ము భారతి, మా నాన్నగారితో చెప్పి మన పెళ్లికి ఒప్పిస్తాను, సరేనా అంటూ ఆమెని సముదాయించాను. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఓ పేదింటి పిల్లనా నువ్వు ప్రేమించింది? సంఘంలో నాకున్న పరువు ప్రతిష్టలు ఎలాంటివో నీకు తెలుసు. అలాంటిది కూటికి గుడ్డకు పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి ఈ ఇంటికి కోడలు చేస్తానంటావా? మతి ఉండే మాట్లాడుతున్నావా? కోపంతో ఊగిపోయాడు మా నాన్న పురుషోత్తమరావు. భారతికి అన్యాయం చేయలేను నాన్న, ధైర్యం కూడా తెచ్చుకొని అన్నాను. భారతికి అన్యాయం చేయలేవు, కానీ ఇన్నాళ్ళు పెంచి పోషించిన తండ్రికి మాత్రం ద్రోహం చేయగలవా? లేదు నాన్న, లేదు. మీరు నన్ను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను ప్రాధేయపడుతూ అడిగాను నేను. అర్థం కాలేదు. అర్థం లేదు, పర్థం లేదు. మనలాంటి వాళ్లకు ఇలాంటివి మామూలే. చూడు గోపాల్, ఆ పిల్లకి ఎంతో కొంత డబ్బు ఇచ్చి సర్ది చెప్పేయ్. కాదు కూడదని గోల చేస్తే నేను చూసుకుంటాను అంటూ వెళ్ళిపోయాడు మా నాన్న. నా రాక కోసం ఎంతగానో ఎదురు చూసింది భారతి. రోజులు గడిచిపోయాయి. కొన్ని నెలలకు తెలిసింది తను గర్భవతినని. ఇంట్లో వారికి విషయం తెలియగానే తలదించుకున్నారు. కుటుంబ సభ్యులంతా కలిసి ప్రాణత్యాగం చేసుకున్నారు. భారతి అనాథ అయ్యింది. బంధువులెవరూ ఆమెకు చోటివ్వలేదు. భారతి ఫ్రెండ్ సుజాత ద్వారా మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చింది. అప్పుడు బయటికి వెళ్తున్న మా నాన్న పురుషోత్తమరావు ఆమెను ముందుగా చూశాడు. భారతిని గుర్తించాడు. భారతి చేతిలో కొంత డబ్బు ఉంచి పిండాన్ని కరిగించుకోమని చెప్పాడు. భారతి అక్కడే నిలబడి నా వైపు చూసింది. ఆ చూపు నాకు సిగ్గును కలిగించాయి. భారతి న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. పలుకుబడితో ఆమెను వెలయాలిగా నిరూపించాడు. ఆమె చివరిగా నాతో అన్న మాటలు ఇప్పటికీ నా చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. నన్ను అనాథను చేసిన నువ్వు అనాథగానే మిగిలిపోతావు అని ఆమె శపించింది నన్ను. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆమె కాన్పు కష్టమై తల్లి బిడ్డ ఇద్దరు ఈ లోకానికి దూరమయ్యారని తెలిసింది. బాధతో కృంగిపోయాను. గౌరీతో నా వివాహం వైభవంగా జరిపించారు నాన్నగారు. ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. అప్పుడే భారతి బాధ నుండి కోలుకొని భార్య బిడ్డలతో ఆనందంగా గడుపుతున్న నాకు ఆమె పెట్టిన శాపం నా జీవితాన్ని కుదిపివేసింది. తమ్ముడు పెళ్లికని పిల్లలతో బయలుదేరింది గౌరీ. నేను తర్వాత వస్తానని చెప్పి వారిని పంపించాను. దారి మధ్యలో ఒక లారీ వారి ప్రాణాలను బలి తీసుకుంది. ఆ వార్త వినగానే మా నాన్నగారి గుండె ఆగిపోయింది. నేను అనాథనయ్యాను. భారతి జ్ఞాపకాలు నన్ను వెంటాడి వెక్కిరిస్తున్నాయి. చనిపోవాలని నిర్ణయించుకున్నాను. కారుని వేగంగా నడపడంలో ఎదురుగా వస్తున్న లారీకి యాక్సిడెంట్ చేయబోయాను. త్రుటిలో తప్పిపోయినా ప్రక్కనే ఉన్న గుట్టలో పడిపోయింది నా కారు.
మృత్యువు కూడా కొరగాకుండా పోయానని తల్లడిల్లిపోయాను. అప్పుడే ఓ చిన్నారి ఏడుపు ఆ చెట్ల పొదలలోంచి వినిపించింది. వెళ్ళి పొదల చాటున ఉన్న బిడ్డను ఎత్తుకున్నాను. పసిపాప చాలా అందంగా ఉంది. ఎవరో తల్లి కని ఇక్కడ పడేసిపోయింది. అవును మరి, నాలాంటి ప్రబుద్ధులు చేసిన మోసానికి బలి అయ్యి బిడ్డలను అనాథలుగా చేస్తున్నారు. అప్పుడే నిర్ణయించుకున్నాను, ఇలాంటి అనాథ బిడ్డలకు ఆశ్రయం కల్పించాలని. నేను చేసిన పాపానికి ప్రక్షాళన చేసుకుందామని భారతి పేరు మీద అనాథాశ్రమాన్ని నెలకొల్పాను. నాడు ఎందరో అనాథులకు ఆశ్రయం కల్పించి విద్యాబుద్ధులు నేర్పించి వారిని ఉన్నత స్థాయికి తీసుకుపోతున్నాను. ఈ లోకం దృష్టిలో నేను ఒక మహాత్ముడిని. నాకు మాత్రమే తెలుసు నేను ఒక పాపాత్ముడినని అంటూ కళ్ళద్దాలను తీసి కళ్ళు తుడుచుకున్నాడు గోపాలకృష్ణ. కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. చూడు రాజేష్, ఈ విషయం నీ మనసులోనే ఉంచుకో. నా కథ బయటకు రావడం నాకు ఇష్టం లేదు. కావాలంటే నువ్వు విన్నది కాదు, అనుకున్నది వ్రాయి నింపాదిగా చెప్పాడు గోపాల్. తప్పులు చేసినా సరిదిద్దుకునే వాళ్ళు ఎంతమంది ఈ ప్రపంచంలో? చేసిన పాపం భారంగా బాధగా ఉన్నా ప్రక్షాళన ప్రయోజనకరంగా ఉన్నందుకు గోపాలకృష్ణను అభినందించకుండా ఉండలేకపోయాడు రాజేష్.